బొమ్మలతో ఆడుకునే వయసులో పిల్లల్ని కనడం అంటే అసలు వింటుంటేనే ఒళ్ళంతా గగ్గురు పొడుస్తుంది కదా. అసలు నిజంగా జరిగిన ఈ సంఘటన వింటే మాత్రం అవును, ఒక 12 ఏళ్ల పాప నిజంగా ప్రెగ్నెంట్ అయ్యింది.
మీ రక్తం మరుగుతుంది.
అసలు ఏం తెలియని వయసు తనది, కానీ కడుపున బిడ్డని మోసింది. మరి ఆ పాప ప్రెగ్నెంట్ ఎలా అయ్యింది, ఆ విషయం ఎలా బయటపడింది, ఇంతకీ ఏం జరిగింది అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు మీరు మనీ సేవ్ చేయడానికి ఒక ట్రిక్ అయితే చెప్తాను ఫ్రెండ్స్, చూడండి. అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి షాపింగ్ సైట్స్ లో కొన్ని ప్రొడక్ట్స్ ప్రైస్లు సడన్ గా డ్రాప్ అవుతూ ఉంటాయి. వీటిని లైట్నింగ్ డీల్స్ అంటారు. ఇవి ఎంతో సేపు ఉండవు, బట్ ప్రైజెస్ చాలా తక్కువగా ఉంటాయి.
ఫర్ ఎగ్జాంపుల్ 563 రూపీస్ ఉండే Himalaya baby powder and combo pack just 7 rupees మాత్రమే.
4800 రూపీస్ ఉండే ఈ ఫాలిక్ క్యాప్ ఫ్యాన్ జస్ట్ 460 రూపీస్ మాత్రమే. ఇలా ప్రైజెస్ చాలా తక్కువగా ఉంటాయి. కానీ మన బిజీ లైఫ్ లో ఎప్పటికప్పుడు వాటిని చెక్ చేసుకుంటూ ఉండలేము, కాబట్టి అటువంటి ఆఫర్స్ మిస్ అవుతూ ఉంటాం. సో దానికి బెస్ట్ ఆప్షన్ టెలిగ్రామ్ లో మనీ డీల్స్ అనే టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి.
ఈ టెలిగ్రామ్ ఛానల్లో అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింత్రా, ఏజియో వంటి టాప్ వెబ్సైట్స్లో ఉండే ఆఫర్స్ అన్నిటిని ఎప్పటికప్పుడు ట్రాక్ చేస్తూ
ప్రైజెస్ డ్రాప్ అయినప్పుడు వెంటనే ఈ గ్రూప్లో పోస్ట్ చేస్తూ ఉంటారు. సో ఇటువంటి ఆఫర్స్ ద్వారా మీరు చాలా అమౌంట్ అయితే సేవ్ చేయొచ్చు.
మరి ఇంకెందుకు ఆలస్యం, కామెంట్ సెక్షన్లో ఇచ్చిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ పైన క్లిక్ చేసి ఛానల్లో అయితే జాయిన్ అవ్వండి. ఎప్పటికప్పుడు మంచి మంచి ఆఫర్స్ యొక్క అప్డేట్ని మిస్ అవ్వకుండా పొందండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఔరంగాబాద్లోని ఒక గ్రామంలో రాధారమణ అనే ఇద్దరు దంపతులు నివసిస్తూ ఉండేవాళ్ళు. వారికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. అయితే సాఫీగా సాగుతున్న వారి జీవితంలో అనుకోకుండా రమణ అనారోగ్య సమస్యతో చనిపోవడంతో రాధా ఇద్దరు పిల్లలు ఒంటరి వాళ్ళయ్యారు.
దాంతో రాధా తన ఇద్దరు పిల్లలతో కలిసి పుట్టింట్లోనే ఉండడంతో రాధా తల్లిదండ్రులు కూడా వయసు మీద పడడంతో వాళ్ళని చూసుకోలేకపోతారు. దీనితో వాళ్ళు రాధాతో, అమ్మా నువ్వు రెండో పెళ్లి చేసుకో తల్లి,
మేము కూడా ముసలివాళ్ళం అవుతున్నాం,
మేమున్నప్పుడే నువ్వు రెండో పెళ్లి చేసుకుంటే బాగుంటుందని అనడంతో రాధ కూడా తన పిల్లల భవిష్యత్తు కోసం రెండో పెళ్లికి ఒప్పుకుంటుంది. అలా ఆనంద్ అనే వ్యక్తితో రాధకి రెండో పెళ్లి జరుగుతుంది.
అతడు ఇక రాధని, రాధ ఇద్దరు పిల్లల్ని బాగా చూసుకుంటాడు. అయితే కొన్ని నెలల తర్వాత రాధా ఆనంద్ కి ఒక బాబు పుట్టడంతో అప్పటి నుండి ఆనంద్ రాధా బిడ్డల్ని పట్టించుకోవడం మానేసి తన కొడుకునే చూసుకుంటూ ఉండేవాడు.
అయితే రాధా కూతురు నిషాకి చూస్తూ ఉండగానే 12 ఏళ్ళు వచ్చేసాయి.
దీనితో తాను 8వ తరగతి చదువుతూ ఉంటుంది.
అక్కడే ఒక టీచర్ దగ్గర ట్యూషన్ కి జాయిన్ అవుతుంది. అయితే ఆనంద్ నిషాతో ఈసారి మంచిగా చదివి మంచి మార్కులు తెచ్చుకుంటే గవర్నమెంట్ స్కూల్లో సీట్ వస్తుందని చెప్తాడు. దీనితో నిషా కూడా బాగా చదువుకుంటా అని అంటుంది. కానీ అప్పుడే తన ట్యూషన్ టీచర్ కి పెళ్లి జరగడంతో ట్యూషన్ టీచర్ అక్కడ నుంచి తన అత్తింటికి వెళ్లిపోవడంతో నిషా కూడా ట్యూషన్ చెప్పేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఇక ఇదే విషయం రాధా ఆనంద్ కి చెప్పడంతో
అప్పుడు ఆనంద్, నువ్వు నిషా చదువు గురించి ఏమాత్రం భయపడకు, నేను మా అన్నయ్య కొడుకుతో నిషా చదువు గురించి మాట్లాడానని చెప్తాడు. అతడు బాగా చదువుకొని ఇప్పుడు ఇక్కడికి వస్తున్నాడు. అతడు ఊరికి వచ్చిన వెంటనే కోచింగ్ సెంటర్ పెడతాను అంటూ ఉండేవాడు. కాబట్టి వాడే నిషాకి ట్యూషన్ చెప్తూ ఉంటాడు. ఇక నిషా అక్కడే ఉండి చదవాల్సి వస్తుందని చెప్తాడు. దాంతో రాధ కూడా నిషా బాగా చదవాలని తనని అక్కడే ఒంటరిగా ఉంచడానికి నిర్ణయించుకుంటుంది రాధ. ఆ తర్వాత ఆనంద్ నిషాని తీసుకొని తన అన్నయ్య ఇంటికి తీసుకొని వెళ్ళి అక్కడ తన అన్నయ్య కొడుకైన రాజేష్ తో నిషాకి బాగా చదువులు చెప్పాలని అంటాడు. దానికి రాజేష్ సరే అని అంటాడు. దీంతో నిషా రాజేష్ ఇంట్లోనే ఉంటూ అక్కడే చదువుకుంటూ ఉంటుంది. తనకు వచ్చిన డౌట్స్ అన్ని రాజేష్ అడుగుతూ క్లియర్ చేసుకుంటూ ఉండేది. అయితే ఒక రోజు నిషాకి మ్యాథ్స్ లో ఒక డౌట్ రావడంతో రాత్రి సమయంలో రాజేష్ గదికి వెళ్తుంది. దీంతో రాజేష్ నిషాకి డౌట్స్ అన్ని క్లియర్ చేస్తూ ఉంటాడు. అయితే ఉన్నట్టుండి అతని బుద్ధి ఏమవుతుందో ఏమో,
అతడు చెల్లి అని కూడా చూడకుండా నిషాతో కాస్త అదో రకంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. నిషాని ఎక్కడ పడితే అక్కడ తాకుతూ ఉంటాడు. దీంతో నిషాకి అతడు చేసే పనులు నచ్చక తన గదికి వెళ్ళి వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి నాకు ఇక్కడ ఉండాలని లేదమ్మా అని చెప్తూ ఉంటుంది. అయితే రాధ ఇంకా కొన్ని రోజులే కదమ్మా, కొంచెం ఓపికతో చదువుకో అని చెప్తుంది. కానీ నిషా రాజేష్ చేసే పనులన్నీ తన తల్లితో చెప్పుకోవాలని అనుకోగా ఆ సమయంలో రాజేష్ నిషాని గమనిస్తూ ఉండేవాడు. దీనితో నిషా తను ఇంటికి వెళ్ళిన తర్వాత రాజేష్ తనతో చేస్తున్న పనులన్నీ తన తల్లికి చెప్పుకోవాలని అనుకునేది. అయితే రాధ ఆనంద్తో నిషా చాలా దిగులుగా ఉంటుంది. ఒక 2 రోజులు ఇంటికి తీసుకొని రమ్మని అనడంతో సర్లే ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు తీసుకొని వస్తాను అని అంటాడు. కానీ ఆనంద్కి ఒక ఆర్డర్ రావడంతో నిషాని తీసుకొని రాలేకపోతాడు. అయితే ఆ రోజు సాయంత్రం సమయంలో రాజేష్ ఇంట్లో వాళ్ళు ఒక ఫంక్షన్ కి వెళ్ళడంతో ఆ రోజు కేవలం రాజేష్ నిషా మాత్రమే ఇంట్లో ఉంటారు. అయితే అప్పుడు రాజేష్ నిషా గదిలోకి వెళ్ళగా అన్నయ్య నాకు నిద్ర వస్తుంది అన్నయ్య అని అంటుంది. అప్పుడు రాజేష్ ఏంటి అప్పుడే పడుకుంటావా, ఇవాళ ఏం చదువుకోవా, ఇలా అయితే ఎలా పాస్ అవుతావు అని మందలిస్తాడు. అలాగే ఆమె దగ్గరికి అదో రకంగా వెళ్తుండగా అయితే వెంటనే నిషా అక్కడ నుంచి బయటికి వెళ్ళాలని ప్రయత్నిస్తుండగా అప్పుడు రాజేష్ తనపై బలవంతంగా తప్పు చేస్తాడు. చెల్లి అని కూడా చూడకుండా ఆమెపై దారుణానికి పాల్పడతాడు. మరోవైపు రాధ ఆనంద్కి నిషాని తీసుకురమ్మని మళ్ళీ గుర్తు చేస్తుంది. అలా ఆనంద్ నిషాని ఇంటికి తీసుకొని వెళ్తాడు. నిషా జరిగిందంతా వాళ్ళ అమ్మకి చెప్తుంది. ఆ తర్వాత నిషా వాళ్ళ అమ్మ దగ్గరే ఉండిపోతుంది. ఇంకా మళ్ళీ రాజేష్ దగ్గరికి వెళ్ళదు. అలా 5 నెలలు గడిచిన తర్వాత నిషా శరీరంలో మార్పులు, అలాగే తన ఆరోగ్యం కూడా కాస్త డల్ అవ్వడంతో రాధ నిషాని హాస్పిటల్ కి తీసుకొని వెళ్ళగా అక్కడ డాక్టర్ చెప్పింది విని షాక్ అవుతుంది. అదేంటంటే నిషా ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది.
ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. అండ్ అలాగే నేను ఈ వీడియోని ఎంతో కష్టపడి అయితే చేశాను, ఒక లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మేము అప్లోడ్ చేస్తూ ఉంటాం. Thanks for watching.